ఇవాళ విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో కొంతమంది మొన్న జరిగిన సంఘటన, గులకరాయి సంఘటన. ఈ సంఘటనకి కొంతమంది 10 మంది యువకులను నిన్న పొద్దుననగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు తీసుకువెళ్ళి, వాళ్ళు ముఖ్యంగా బీసీ యువకులు, వడ్డెర సామాజిక వర్గానికి చెందిన యువకులు వాళ్ళందరూ వాళ్ళని తీసుకువెళ్ళి ఇంతవరకు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ ఆచూకీ తెలియట్లేదు. వాళ్ళు చాలా ఆందోళనలో కూడా ఉన్నారు. వాళ్ళందరూ నిన్న ధర్నా కూడా నిర్వర్తించారు. ఈ ధర్నాలో వాళ్ళు చెప్పేది ఏంటంటే, 300 రూపాయలు ఇస్తాము సభకు రమ్మని చెప్పి వాళ్ళు కోరటం జరిగింది. ఆ 300 రూపాయలు ఇవ్వకపోవడం వల్ల మేమందరం ధర్నా చేస్తున్నాము. అంతేకాకుండా మా పిల్లలు కూడా ఎందుకు ఎక్కడ తీసుకెళ్లారు, ఏం తీసుకెళ్లారు అని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలీసు వారు దీంట్లో అందరినీ ఒకటే చెప్తున్నా, పోలీసు వారు నిర్భయంగా వ్యవహరించట్లేదు, పక్షపాతి ధోరణిలో వ్యవహరిస్తున్నారని మాకు అందరికీ అనుమానం కలుగుతుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులని మీరు ఈ విధంగా హింసించరాదు. మీరు నా బీసీ నా బీసీ అంటూ అటువంటి యువకులను తీసుకువెళ్ళటం, అంతేకాకుండా వాళ్ళని ఎక్కడో పెట్టి భయభ్రాంతుల్ని చేసి కొంతమంది తెలుగుదేశం నాయకుల్ని కూడా మీరు దీంట్లో ఇరికించబోతున్నారనే సమాచారం మాకు అందుతుంది. డీజీపీ గారు ఒకటే కోరుతున్నాం, తప్పకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించాలి, ఎవరికి నిర్భయంగా వ్యవహరించాలి, ఒకళ్ళ మీద ఒకళ్ళతో తీసుకోకుండా న్యాయం జరగాలి. అంతేకాకుండా మేము ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరుతున్నాం, ఆ యువకులు ఎక్కడున్నారు, ఎక్కడ వారు ఏమి జరిగింది, ఈ సంఘటనలన్నీ పత్రిక గారికి వివరించాలి, నిజం తెలియాలి అందరికీ. తప్పకుండా వాళ్ళకు జరిగిన అన్యాయం జరగకుండా కాపాడాలి. ఎక్కడైనా దొంగ కేసులు పెట్టి తెలుగుదేశం నాయకులను ఇరికిద్దామని చూస్తే ప్రజలు వాళ్ళ ఊరుకునే పరిస్థితి లేదు. ఏమి జరిగిందో ఏమిటో అన్ని మీడియా ముందు తెలియజేయాలని కోరుకుంటూ ఈ విషయం త్వరలో ఇవాళ రేపు మా నాయకులందరూ కూడా ఎలక్షన్ కమిషన్ వారి దృష్టికి, గవర్నర్ దృష్టికి కూడా తీసుకెళ్తాం. ఎటువంటి అక్రమ కేసులు పెట్టకుండా చూడాలని ఎలక్షన్ కమిషన్ వారిని కూడా కోరటం జరిగింది.
అందరికీ నమస్కారం. రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో తమకి ఓటమి తప్పదు అని గ్రహించి ఏదో ఒక రకంగా ప్రజల దగ్గర నుండి సానుభూతి పొంది 4 ఓట్లు సంపాదించాలన్న ఒక కుట్రలో భాగంగా గులకరాయి డ్రామాకి తెరలేపారు వైసీపీ నాయకులు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డి. 2019 ఎన్నికలకు ముందు ఏ రకంగా అయితే విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వేదికగా కోడికత్తి డ్రామాకి ఆ రోజున అంకురార్పణ చేశారో, ఈ రోజున గులకరాయి డ్రామా. ఆ రోజున జరిగినటువంటి కోడికత్తి డ్రామాలో ఒక దళిత బిడ్డని బలిపశం చేశారు. మనందరికీ తెలుసు, సీను, కోడికత్తి సీను అని చెప్పి మనందరం కూడా వింటూ ఉంటాం. ఒక దళిత బిడ్డ 5 సంవత్సరాల పాటు రాజమండ్రి కేంద్ర కారాగారంలో మగ్గాడు. కోడికత్తి డ్రామాలో ఒక దళిత బిడ్డ బలిపశువు. ఈ రోజున గులకరాయి డ్రామాలో కొంతమంది బీసీ యువకుల్ని, వడ్డెర సామాజిక వర్గానికి చెందినటువంటి బీసీ యువకుల్ని బలి చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎంతసేపు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని చెప్పి ఉపన్యాసాలు చెప్పేటటువంటి ఈ సైకో ముఖ్యమంత్రికి తాను ఆడేటటువంటి డ్రామాలకి ఈ విధంగా అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి యువకుల్ని బలి చేయటం అనేది ఒక అలవాటుగా మారిపోయింది. వాళ్ళు ఈయనకి అంత లోకోగా చులకనగా కనపడతారు. ఈనాడేటటువంటి నాటకాలకి బలి చేయడానికే వాళ్ళు పనికొస్తారు ఈయనకి. అంటే ఆ రకంగా ఇవాళ బలహీన వర్గాల వాళ్ళందరూ కూడా ఈ డ్రామా జరిగిన దగ్గర నుంచి నిన్న మళ్ళీ ఏదైతే బీసీ యువకుల్ని అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళని దీనిలో ఇరికించే ప్రయత్నం చేస్తా ఉన్నారో ఈ డ్రామాలో, అవన్నీ చూసిన తర్వాత చాలా స్పష్టంగా అర్థం చేసుకుంటా ఉన్నారు. జగన్ రెడ్డి పుణ్యం అని చెప్పి 2 సార్లు నేను కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళాను. కోడికత్తి సీను కలిశాడు నాకు జైల్లో. సీను స్వయంగా చెప్పాడు, సార్ నన్ను అకారణంగా బలి చేస్తా ఉన్నారు, 5 సంవత్సరాలు అవుతా ఉంది, ఏ రోజు కనీసం కోర్టు కూడా రావట్లేదు సార్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఏ రోజున వెళ్ళావా జగన్ రెడ్డి నువ్వు కోర్టుకి? విశాఖపట్నం ఎయిర్పోర్ట్ లో ఆ రోజున గొగ్గోలు పెట్టాడు, అయ్యో నా పైన హత్యాయత్నం, నన్ను చంపటానికి కుట్ర అని. మరి అంత హడావుడి చేసినటువంటి నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిజంగా నువ్వు చెప్పినట్టు ఆ రోజున హత్యాయత్నం జరుగుంటే దాని వెనుకున్నటువంటి వారిని పట్టుకోవడానికి నీ చేతిలో అన్ని వ్యవస్థలు ఉన్నాయి కదా, ఎందుకని విచారించలేకపోయావు? ఎందుకని నువ్వు ఒక్కసారి కూడా కోర్టుకొచ్చి నువ్వు చెప్పాల్సింది ఎందుకు చెప్పలేకపోయావు? అంటే ఆ రోజున నువ్వు ఆడింది డ్రామా కాబట్టి కనీసం కోర్టుకు కూడా రాకుండా ఎగ్గొట్టి తిరిగినటువంటి వ్యక్తులు నువ్వు.
అకారణంగా ఒక దళిత బిడ్డని బలి చేసినటువంటి వ్యక్తి నువ్వు. ఈ రోజున మళ్ళీ అదే డ్రామా, అదే కుట్ర, కానీ బలవుతున్నది, బలి కాబోతున్నది బీసీ యువకులు. ఈ విషయాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల వారందరూ కూడా చాలా స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ఈ రకంగా మీ ఇష్టానుసారం బలహీన వర్గాల వారిని మీ డ్రామాలకి బలి చేస్తాము అంటే తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదు. రేపు 2 నెలల కాలంలో జూన్ 4 నీ చాప్టర్ క్లోజ్ జగన్ రెడ్డి. ఇవాళ తాడేపల్లి కొంపకి ఊడిగం చేస్తున్నటువంటి పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తున్నాం. ఈ రాష్ట్ర డీజీపీని, intelligence DG, Vijayawada police commissioner, మీరు గనక ఈ నాటకంలో మీరు కూడా పాత్రధారులైతే, పాత్రధారులుగా మారిపోయి ఈ విధంగా బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని బలు పశువులు చేయడానికి సిద్ధపడితే రేపు ఎన్డీఏ కూటమి chandrababu naidu గారి సారథ్యంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన సిబిఐ విచారణ జరిపించి తీరుతాం. ఆ రోజున ఈ నాటకంలో పాత్రధారులైనటువంటి మీ అందరి సంగతి కూడా తేలుస్తాం. ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. కాబట్టి మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, దయచేసి పోలీస్ అధికారులు ఎవరు కూడా ఈ నాటకంలో పాత్రధారులు కావద్దండి. ఆ విధంగా కనుక మారితే రేపు జరగబోయేటటువంటి విచారణలో మీరు కూడా దోషులుగా తేలతారు. అందుకనే మళ్ళీ ఒకసారి పోలీసు ఉన్నతాధికారులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా నిన్న అక్రమంగా అరెస్టులు జరిపి వారిని ఈ రోజున చిత్రహింసలకు గురి చేస్తా ఉన్నారని కూడా తెలుస్తా ఉంది. ఏదో ఒక రకంగా అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా పార్టీ ఇన్ఛార్జ్ బోండా ఉమామహేశ్వరరావుని కానివ్వండి, ఇంకా మిగతా వారిని కొంతమందిని ఇరికించే కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయని తెలుస్తా ఉంది. ఇప్పటికే రాష్ట్రం మొత్తం ఇది ఒక పెద్ద డ్రామా, ఇది ఒక పెద్ద నాటకం అని చెప్పి ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చేశారు. మీరు ఇటువంటి ఎన్ని కుట్రలు చేసినా ప్రజలు ఎవరు కూడా విశ్వసించేటటువంటి పరిస్థితులు లేరు. మొన్న విజయవాడ పోలీస్ కమిషనర్ కాంతిరాణా గారు చేసినటువంటి కామెడీ షో, మొన్న మీడియా సమావేశం అని చెప్పి ఆయన ఒక కామెడీ షో చేశాడు. జబర్దస్త్కి మించినటువంటి కామెడీ షో అది. ఆ రోజున మీడియా సమావేశంలో మీరేం చెప్పారు సిపి గారు? అరచేతి మందం అంత రాయ అరచేతి సైజులో ఉన్నటువంటి రాయంట విసిరితే ముందు ముఖ్యమంత్రి గారికి తగిలిందంట, ఆ తర్వాత ఎగురుకుంటూ వెళ్లి వెల్లంపల్లికి తగిలిందంట, అక్కడి నుంచి ఎగురుకుంటూ మళ్ళీ ఎటు వెళ్ళిపోయిందంట. ఇదన్నా ఫ్లయింగ్ సాసరా? ఇదన్నా బంపింగ్ స్టోనా, ఫ్లయింగ్ స్టోనా? అరచేతి సైజు ఉన్నటువంటి రాయి ఒకరికి తగిలి రెండు వాళ్ళకి తగిలి అట్టించట అదే ఎగిరి వెళ్ళిపోయిందంట. ఇవాళ కామెడీ షో చూసిన తర్వాత ఇవాళ ప్రజలు మామూలుగా నవ్వుకోలేదు. అది చాలదన్నట్టు మళ్ళీ నిన్న బలహీన వర్గాలకు చెందినటువంటి వారు అరెస్టు. మొన్న సిపి గారు మీరేం చెప్తా ఉన్నారండి? ఎంతమంది బందోబస్తు అని చెప్పారు మీరు? 1480 మంది ఆ రోజున ముఖ్యమంత్రి గారి సెక్యూరిటీలో ఉన్నారంట. 1480 మంది, 880 మంది స్టేట్ బందోబస్తు, 200 మంది ట్రాఫిక్, 400 మంది 40 రోప్ పార్టీలు. ఇవి చాలదన్నట్టు 4 ప్లటూన్లు ఏపీఎస్పీ బెటాలియన్లు, యాంటీ సబటేజ్ పార్టీలు, ఆక్టోపస్, సీఎం సెక్యూరిటీ, ఇంతమంది 1480 మంది బందోబస్తులో ఉంటే ఇది ఏ రకంగా సాధ్యం? ఇవాళ 10 మంది అరెస్ట్ చేశారు. 1480 మంది బందోబస్తులో మళ్ళీ బస్సు కూడా నడుస్తూ ఉన్నారంట. సిపి గారు, అడిషనల్ డీసీపీ, ఏసీపీలు అందరూ పాల్గొన్నారంట. నిజంగా అంతమంది సెక్యూరిటీ ఉంటే ఏ రకంగా సాధ్యపడుతుందండి? దానికి ముందు పైగా ముఖ్యమంత్రి గారు ఆ రోజున ఏమన్నారు? సిద్ధం సభలో ఆయన మాట్లాడుతూ, చీకటి పడింది, నేను ర్యాంప్ మీదకి రాలేకపోతా ఉన్నానని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు. చీకటి అయిపోయింది, ర్యాంప్ పైకి రావద్దు అని చెప్పి సెక్యూరిటీ వాళ్ళు చెప్తా ఉన్నారంట ముఖ్యమంత్రి గారికి.
చెప్పన్నా. హలో చిన్నిగా.
ఆయన సభలో చీకటి పడితే కనీసం ర్యాంప్ పైకి రావటానికి కూడా అనుమతించినటువంటి సెక్యూరిటీ వాళ్ళు చీకట్లో బస్సు పైన ఎలా నుంచోబెట్టారండి ముఖ్యమంత్రి గారిని? ఇది డ్రామా కాక మరేంటి? కాబట్టి ఈ విధంగా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అంతేకాకుండా మొన్ననే ఒక పత్రికా ప్రకటన పోలీసు వారి వైపు నుంచి, ఈ దాడి వెనుక ఉన్నటువంటి వారి సమాచారం అందిస్తే 2 లక్షల రూపాయల బహుమానం అంట. ఏది సిపి గారి ప్రెస్ మీట్ జరిగిన రోజున. ఇవాళ మాకేమనిపిస్తా ఉందంటే, ఇవాళ బహుమానం ఏదో కొంతమంది 2 లక్షలు ఏముందిలేండి, ఇంకా దాని పక్కన ఒక 4-5 సున్నాలు చుట్టి అటువంటి బహుమానం ఏదో పోలీసు ఉన్నతాధికారులు అందుకుని కొంతమంది జేపీఎస్ జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తున్నటువంటి ఉన్నతాధికారుల బహుమానం అందుకుని ఇవాళ బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని బలి చేస్తున్నారా అని మాకు అనుమానం కలుగుతోంది. అది నిజమని అనుకోలేమో మరి. ఇవాళ అడుగుతా ఉన్నాం, ఈ జగన్ పర్సనల్ సర్వీస్ చేసినటువంటి అధికారుల్ని పత్రికాముఖంగా మీరు మేము బహుమతి ఇస్తామని చెప్పి ప్రకటించినటువంటి మీరే ఆ బహుమానం ఏమన్నా అందుకున్నారా? తాడేపల్లి కొంప నుండి 2 లక్షల పక్కన ఇంకో 4-5 సున్నాలు పెట్టుకుని ఆ బహుమానం అందుకుని వాళ్ళ బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని బలి చేస్తా ఉన్నారా? ఇవాళ ఇటువంటి అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఎప్పుడైతే మీరు 10 మందిని అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళు వేధింపులు గురి చేస్తా ఉన్నారో, ఈ సీన్ అంతా చూసిన తర్వాత మాకు అనుమానం కూడా కలుగుతా ఉంది. కాబట్టి చివరిగా ఒకటే చెప్తా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ రెడ్డికి, అదేవిధంగా అతనికి కొమ్ము కాస్తున్నటువంటి ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో బహుమానాలు మీరందుకుని సమాచారం ఇస్తే బహుమతి ఇస్తామని చెప్పి అదే బహుమానాన్ని మీరందుకుని ఈ కుట్రకి తెరలేపారు, డ్రామాలో భాగస్వాములు అవుతున్నారని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా ఈ డ్రామాలు కట్టిపెట్టండి. ఈ రకంగా బలహీన వర్గాల వారిని బలి చేస్తాం మా ఇష్టానుసారం అంటే తెలుగుదేశం పార్టీ చూస్తూ కూర్చోదు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి బలహీన వర్గాల వారందరూ కూడా తిరుగుబాటు ధోరణితో ఉన్నారు. ఎప్పుడైతే బీసీ వర్గానికి చెందినటువంటి బాలుని అమర్నాథ్ని బలి చేశారో, మైనారిటీ బాలిక మిస్బాని బలి చేశారో, ఇంకా అనేక మంది దళిత బిడ్డలను ఏ రకంగా 5 సంవత్సరాల నుంచి బలి చేశారో, ఇంకా అదే పందాలో మీరు ముందుకెళ్తున్నటువంటి తీరు చూసి ఇప్పటికే వారందరూ కూడా తిరుగుబాటు ధోరణితో ఉన్నారు. ఎన్ని నాటకాలు ఇటువంటి వాడినా కూడా రేపు మీకు ఓటమి తప్పదు. మరీ ముఖ్యంగా విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గంలో కేశినేని చిన్ని గారి సారథ్యంలో 7 నియోజకవర్గాల్లో కూడా భారీ మెజారిటీతో రేపు తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతున్నాం. ఇవాళ జగన్ రెడ్డి డైరెక్షన్ లో ఇక్కడ ఉన్నటువంటి కోవర్టు నాని గాని, ఓసరవెల్లి వెల్లంపల్లి గాని వీళ్ళిద్దరూ కూడా ఈ నాటకంలో మంచి పాత్రలు పోషిస్తా ఉన్నారు. వారికి కూడా చెప్తా ఉన్నాం, ఈ డ్రామాలు ఇంకా ఆపండి. మీరు ఈ డ్రామాలు ఎన్ని చేసినా కూడా రేపు మీకు ఓటమి తప్పదన్న విషయాన్ని కూడా మీరు గ్రహించండి.
మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం. ఏదైతే మొన్న 2 రోజుల కిందట జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర విజయవాడలో ప్రవేశించిందో, అంతకన్నా 2 రోజుల ముందు ఒక పెద్ద జగన్ నాటకానికి తెరతీశారు ఈ లోకల్ నాయకులు. వాళ్ళు ఓడిపోతారన్న సంగతి వాళ్ళు ముందే తెలుసు. మా సొంత కులంలో కూడా వాళ్ళకు మనుగడ లేదన్న సంగతి అక్కడ స్థానికంగా ఉన్న నాయకుడు, పోటీ చేస్తున్న నాయకుడికి తెలుసు. ఏం చేయాలో తెలియలా. ఎలాగలా ఎక్కడో ఒక విధంగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలి, ఏదో ఒక విధంగా మేమే అధికారంలో ఉన్నాం కాబట్టి యజమాయిషీ చలాయించాలని ఒక దురుద్దేశంతో ఈ రోజు ఆ దాడి జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ నాయకులు అదే కార్యకర్తల టార్గెట్ గా మాత్రమే ఈ పనులన్నీ కూడా చేస్తా ఉన్నారు. మేము చాలా క్లియర్ గా చెప్తున్నాం, సిపి గారు ఒంటెద్దు పోకడగా సింగిల్ హ్యాండెడ్ గా తెలుగుదేశం పార్టీ టార్గెటెడ్ గానే పనిచేస్తా ఉన్నారు. అతి త్వరలో రేపు సాయంత్రం లోపు అసలు అక్కడ జరిగిన రూట్ మ్యాప్ ఏంటి, జరిగిన సంఘటనలు ఏంటి, కాలు విషయాలు ఏంటి, ఇవన్నీ కూడా రేపు సాయంత్రం లోపు తెలుగుదేశం పార్టీ బయట పెట్టబోతున్నాం. ఏదైతే బోండా ఉమా గారు టార్గెటెడ్ గా ఈ రోజు వైసీపీ నాయకులు కానీ పోలీసులు కానీ కుమ్మక్కై చేస్తున్నారో అసలు నిజం ఎక్కడ దాగుంది? అసలు పాదయాత్ర జరిగిన సిద్ధం బస్సు జరిగిన యాత్రలో అక్కడి నుంచి బస్సు యాత్రను ముందుకు ఎందుకు కొనసాగించారు? ఎప్పుడైనా సరే ఒక బస్సులో దొంగతనం జరిగితే బస్సు పోయిందని ఇమ్మీడియట్ గా బస్సు ఆపేసి అందరినీ కూడా కట్టడి చేసి ఎవరిని బస్సు దిగనీయకుండా కంట్రోల్ చేసి ఎంక్వైరీ చేస్తారు. అటువంటిది బస్సు యాత్ర మీద రాయి జరిగితే డైరెక్ట్ గా అక్కడి నుంచి సాక్ష్యాలు విధ్వంసం చేసే పనిగా ఎందుకు తరలించేశారు? అక్కడి నుంచి 2 గంటల సేపు యాత్ర ఎందుకు కొనసాగించారో పోలీసు వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. బోండా ఉమా గారు కాల్ రికార్డ్స్ అడిగితే కాల్ రికార్డ్స్ బయట పెట్టడం కానీ ఆ దిశగా ఎంక్వైరీ చేయడం కానీ కాకుండా ఎలా అయితే అయేషా మీరా హత్య కేసులో ఒక అమాయకుడైన సత్యంబాబుకి ఇబ్బంది పెట్టారో ఈ రోజు కూడా అదే విధంగా ఒక బలహీన వర్గాల వ్యక్తిని బలి చేయబోతున్నారు. దీన్ని తెలుగుదేశం పార్టీకి చుట్టాలని, తద్వారా లాభం పొందాలని ఈ యొక్క వైసీపీ నాయకులు చేసే కుట్రని రేపు సాయంత్రం భగ్నం చేయబోతున్నాం. అనేక విషయాలు వాళ్ళ కాల్ రికార్డింగ్స్ ఏమున్నాయి, ముందనుకున్న రూట్ మ్యాప్ ఎందుకుంది, ఎమ్మెల్సీ రాహుల్ రూట్ మ్యాప్ ఎందుకు మార్పించారు, వీటన్నిటికి కూడా సమాధానం చెప్పాలి. అందులో తీగలు ఎందుకు కట్ చేశారు, ఎందుకు సీసీ కెమెరా రికార్డులు దొరకలేదు, వాళ్ళ దగ్గర విజువల్స్ లేకుండా ఈ రోజు విజువల్స్ ఇస్తే 2 లక్షలు ఇస్తాం, 50,000 ఇస్తాం అని ఎందుకు కాకమ్మ కబుర్లు చెప్తున్నారో కూడా రేపు సాయంత్రం మేమందరం కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి పట్టబయలు చేయబోతున్నాం. ఏది ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద పోలీసులు ఇంకా వారు ఒంటెత్తు పోకడ కనుక మానుకోకపోతే చూస్తూ ఊరుకో, ఖచ్చితంగా గుణపాఠం చెప్తామని తెలియజేస్తా ఉన్నాం.